పిల్లి పిల్ల పిల్లి పిల్ల అట్ట ఉండవు.
అన్న నీ కాలు దివా కొంచెం, నీ కాలు దివా.
కాదు కాదు, అట్టే
మేవ అంటలేదుగా.
నా పిల్లల్ని ఎవరు పట్టుకున్నారు అంటది అది వచ్చి.
పిల్లి పిల్లి పిల్ల అయితే అంత యాక్టివ్గా అట్ట రావు
అదిగో చూడు, అదిగో అడుగు, అది చూడు పని చేస్తుంది అడుగు. పిల్లి పిల్ల కాదు అసలు.
రావు కాదు.
కొంచెం తేడాగా ఉన్నాయి మరి, అటు ఇటుగా ఉంది ఇది. పిల్లికి అను అటు ఇటుగా ఉంది. ఆ?
కాదు కాదు, పిచ్చా పిల్లి పిల్ల కాదు.
మొ- మొఖం ఏమో తేడాగా ఉంది చూడు.
మేసాలు ఉంటాయి పులికి. పిల్లి పిల్లి కంటుంటే మేసాలు పిల్లి పిల్ల.
ఇది చూడు భలే ఉన్నాయి, పట్టుకో.
నేను వాట్సాప్ నెంబర్ కొడతా.
అవి మరీ చిన్న పిల్లలు. వెదర్ ఈరోజు కొంచెం చల్లగా ఉందిగా ఈరోజు వచ్చి.
పాల కోసం
నిజమే, ఈ ఎంతసేపు అయింది ఈ పాల కోసం.
మా ఇంటికి వచ్చి బాగా పెడతాం.
ఫోటో తీ బావ నువ్వు కూడా ఫోటో తీ
నైంటీ నైన్ టీవీయా? అసలు వచ్చారు
పిల్ల అయితే అంత అంత బుద్ధిగా ఉండవు.
ఏది ఇలా ఉండవు అసలు పిల్లి పిల్లలు.
పిల్లేనా?
బాబు.
పిల్లి కాదు,
నువ్వు ఫోటో తీయ్యా, తర్వాత చెప్దువు కానీ.
ఇంతసేపు ఉండదు. మా దగ్గర నాలుగైదు పిల్లులు ఉన్నాయి.
బాగా పెంచుతాడు పిల్లలు.
మీరా?
ఆ, పిల్లులు.
పిల్లి పిల్ల అయితే కాదు కదా అది.
ఆహా, పిల్లి కాదు ఇది.
పిల్లి కాదు, అంత క్లియర్ కనపడుతుంది. పిల్లి ఎట్ట అవుద్ది? పిల్లి కాదు, పిల్లి కాదు.
నువ్వు తీసావా? చూపి.
అండి, ముల్లం సురవరం అది. ఇక్కడ కిష్టారంలో కౌలుకు చేస్తాను నేను పొలం. పొద్దున్నే ఐదున్నరకు వచ్చేటప్పటికి ఇక్కడ రోడ్డు అంబట బండి ఆపేటప్పటికి అరుస్తున్నాయి. ఏంటి అని చూస్తే ఈ పిల్లి పిల్లల పులి పిల్లల అనేది అర్థం కాల చూసి. ఈ మా వాళ్ళకి ఈయన మా మాయకి ఫోన్లో ఫోటో పెడితే ఈయన ఫారెస్ట్ ఆఫీసర్ గారికి ఫోన్ ఫోటో పెట్టాడు. ఆమె ఏమన్నది కన్ఫర్మ్ చెప్పలా. అయితే పైకి పంపిస్తానండి, పంపించి చెప్తానంది. మళ్ళీ చేస్తే అవి కాదు అన్నారు, మళ్ళీ మా వాళ్ళు వస్తున్నారన్నారు. అంతేనండి. మొన్న అట్లాగే మెట్లపల్లిలో చిరుతపులి ఒకటి ఇదయింది, చనిపోయింది. ఈ మొన్న మేకల అడవికి వెళ్తే మూడు మేకలను కూడా చంపింది అన్నారు. వీటిని కూడా చూడాలని ఫారెస్ట్ వాళ్ళని చెప్తున్నాము. తిరగడానికి కూడా భయం వేస్తుందండి, చీలల్లో తిరగడానికి కూడా.
ఇక్కడ మెట్లపల్లి గ్రామంలో మొన్న రీసెంట్ గా పులి చనిపోయింది. ఆ తర్వాత కూడా ఒక ఇద్దరు ముగ్గురు పులిని చూశారంట. ఇక్కడ Krishna Varam కొండ మీద ఒక మూడు మేకలను ఎత్తింది. ఆ ఇక్కడ ఇప్పుడు చేలు పక్కన పులి పిల్లలను పెట్టిందంట. అది పులా కాదా అన్నది తెలియదు. కొంచెం అధికారులు స్పందించి దీన్ని ఏదో ఒకటి తేల్చాలని కోరుకుంటున్నాం. తిరగడానికి కూడా భయంకరంగా ఉంది.
Krishna Varam గ్రామంలో పులి పిల్లలు తిరుగుతున్నాయని వచ్చిన సమాచారంతో ఇక్కడికి వచ్చున్నామండి. కానీ అవి వచ్చి అబ్జర్వ్ చేశాక పులి పిల్లలు కావు, జంగిల్ క్యాట్స్ అని అడవిలో పిల్లి పిల్లలు తిరుగుతూ ఉంటాయి. ఆ పిల్లి పిల్లలు అవి. అందుకని మా పై ఆఫీసర్స్ కూడా ఒకసారి ఈ ఫొటోస్, వీడియోస్ అన్నీ పెట్టి కన్ఫర్మ్ చేసుకున్నాం. వాళ్ళు కూడా పిల్లి పిల్లలే అన్నారు. కాకపోతే తల్లి ఫుడ్ కోసం అని బయటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఒక చోట వదిలేసేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ తల్లి పిల్లల కోసం వెనక్కి వచ్చేస్తూ ఉంటుందండి. పులి అయితే మ్యాక్సిమం పిల్లల్ని వదిలేసేసి ఫుడ్ కోసం వెళ్ళదు. ఇది మాత్రం జంగిల్ క్యాట్. ఊళ్ళో కొంచెం జనాలు ఏమీ భయపడొద్దండి. ఆల్రెడీ ఫారెస్ట్లో లాస్ట్ టైం ఇన్సిడెంట్ని బట్టి అన్ని క్యాప్ కెమెరా ట్రాపింగ్లు పెట్టేసే ఉన్నాము. దాన్ని అబ్జర్వ్ చేస్తానే ఉన్నాము రోజు. ఏమన్నా ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మీకు ఇస్తామండి. జనాలు మాత్రం ఏ విధమైన ప్యానిక్ అవ్వద్దు. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం వెంటనే ఫోన్ చేయొచ్చు.